రైట్, ఇక జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల తర్వాత తెలంగాణ కేబినెట్ లో ఒక భారీ చర్చనీయాంశమైన విషయం అయితే ముందుకు రాబోతుందని తెలుస్తుంది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే మాత్రం ఏదైతే తెలంగాణ కేబినెట్ కి సంబంధించి అయితే ఇది ఒక సంచలనం అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి చాలా మంది మంత్రులు అయితే ఏకమయ్యారు. దట్టు వారి మధ్యలో ఇప్పట్లో చాలా గొడవలు అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం పూర్తిగా డీటెయిల్స్ కి వెళ్తే మాత్రం అయితే ఎవరైతే ఆ తెలంగాణ కేబినెట్ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల తర్వాత ముగ్గురు మంత్రులు అయితే తొలగించడం జరుగుతుందని చెప్పేసి అయితే కాంగ్రెస్ అధిష్టానం అయితే తెలియజేయడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ హైకమాండ్ ఉందో దానికి సంబంధించి ఆ ముగ్గురు మంత్రులను అయితే తొలగిస్తాము అని చెప్పేసి అయితే కొన్ని సంచలన వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. అయితే ఆ వారిలో ముఖ్యంగా వినిపిస్తున్న పేర్లు అయితే ఎవరైతే ఉన్నారో కొండా సురేఖ, దేవాదాయ శాఖ మంత్రి, మరియు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం ప్రభాకర్ అయితే మంత్రి పదవి నుంచి తీసేయాలని చెప్పేసి అయితే కొన్ని మాటలు అయితే రావడం జరిగింది. మరి అసలు చూడాలి అసలు వీళ్ళను ఎందుకు తీసేయాలని రీజన్స్ బిహైండ్ that వచ్చేసి అయితే చాలా వరకు ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఇటు కొండా సురేఖ మరియు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డితో చాలా వరకు విభేదాలు తలెత్తాయి. తర్వాత కూడా వాళ్ళిద్దరు కలిసిపోవడం జరిగింది. అంటే మేము పార్టీలో ఉన్న వాళ్ళము, పార్టీ శ్రేణులము, పార్టీ మంత్రులము, మేము ఖచ్చితంగా ఈ రోజు గొడవలు పడ్డా కూడా రేపు మాట్లాడుకుంటాము, మేము ఒకటి అని చెప్పేసి అయితే కొన్ని వ్యాఖ్యలు చేసుకొని మళ్ళీ తర్వాత వాళ్ళు కలుసుకున్న పరిస్థితి కూడా ఏర్పడింది. అండ్ that ఈ సినేరియాలో ఓవరాల్ గా చాలా వరకు అటు కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి చెందిన ముఖ్యమంత్రి ఎవరైతే రేవంత్ రెడ్డి ఉన్నారో రేవంత్ రెడ్డి పైన కొన్ని వ్యాఖ్యలు, అనుచిత వ్యాఖ్యలు కూడా ఆవిడ చేశారు. ఆవిడ చేసినప్పటికీ కూడా రేవంత్ రెడ్డి ఏమి అనకపోవడం కూడా ఇక్కడ ఒక చర్చనీయాంశంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. అండ్ దీనికి సంబంధించి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విషయంలో కూడా చాలా వరకు ఇవే ఆరోపణలు వచ్చాయి, ఇవే విమర్శలు కూడా రావడం జరిగింది. బట్ ఇక్కడ మంత్రి పొన్నం ప్రభాకర్ చూసుకున్నట్లయితే మాత్రం చాలా వరకు కాంగ్రెస్ పార్టీలో ఉన్న మంత్రులను అయితే ఇష్టానుసారంగా మాట్లాడడం, దున్నపోతు అడ్డగాడిద అన్నట్టుగా ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడడం అయితే జరగడం, ఆ విషయాలు అయితే చాలా జరిగాయని చెప్పొచ్చు. సో దీనికి సంబంధించి కూడా చాలా వరకు ఎవరైతే క్యాండిడేట్ పొన్నం ప్రభాకర్ ఉన్నారో పొన్నం ప్రభాకర్ చాలా వరకు మాటలు చెప్పినా కూడా అక్కడ తెలియాల్సిన లేని పరిస్థితి కూడా అక్కడ ఏర్పడిన పరిస్థితి అని చెప్పొచ్చు. సో అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి కూడా ఈ ముగ్గురు మంత్రులను మరి తీసేస్తారా లేకపోతే ఉంచేస్తారా అనేది కూడా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల తర్వాత అయితే జరుగుతుందని చెప్పొచ్చు. ఇది తెలంగాణ కేబినెట్ లో పలు చర్చనీయాంశంగా మారిందని కూడా చెప్పుకోవాల్సిన పరిస్థితి ఈ రోజు ఏర్పడింది. అండ్ దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ నుంచి చాలా వరకు మంత్రులు వస్తూనే ఉంటున్నారు. ఎవరైతే కొత్తగా వచ్చిన అజారుద్దీన్ కావచ్చు, లేకపోతే ఇప్పుడు రాబోతున్న నవీన్ యాదవ్ కాంగ్రెస్ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా రాబోతున్నారా లేదా అనేది కూడా ఇక్కడ ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు. అండ్ మోర్ ఎవర్ మహేష్ కుమార్ గౌడ్, విజయశాంతి, బాలు నాయకులను మంత్రివర్గ విస్తరణకు చోటు చేస్తున్న పరిస్థితి కూడా ఏర్పడింది. ఎవరైతే మహేష్ కుమార్ గౌడ్, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అండ్ విజయశాంతి, బాలు నాయకులను అయితే మంత్రివర్గ విస్తరణలో చోటు ఇవ్వాల్సిందిగా అయితే కాంగ్రెస్ అధిష్టానం కోరుకున్న పరిస్థితి. అండ్ రెండేళ్లుగా కాంగ్రెస్ ప్రభుత్వంపై తగ్గుతున్న ప్రజాదరణను పెంచుకోవడానికి సన్నాహాలు చేస్తున్న కాంగ్రెస్ హైకమాండ్ మరోసారి సంచలన విషయాలను అయితే బయటపెట్టి సౌత్ ఫస్ట్ ఎడిటర్గా వాసునే నియమించారు. సో దీనికి సంబంధించి ఎవరైతే సౌత్ ఫస్ట్ ఎడిటర్ వాసు ఉన్నారో అంటే సంచలనంగా ఆయన క్రియేట్ చేయడం అయితే జరిగిందని చెప్పేశారు ఆల్మోస్ట్. ఎందుకంటే ఆ ముగ్గురు మంత్రులను తీసేస్తే ఈ ముగ్గురు మంత్రులను తీసుకోవచ్చు తెలంగాణ క్యాబినెట్ లో కాంగ్రెస్ పార్టీకి చెందిన ఈ ముగ్గురు మంత్రులు ఇంకా డెవలప్మెంట్ పనులను ఎక్కువ చేస్తారని చెప్పేసి అయితే హైకమాండ్ డిమాండ్ చేస్తుందా? మరి హైకమాండ్ ఏదైనా వీళ్ళ గురించి ఆలోచిస్తుందా అనేది కూడా ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు. మరి చూడాలి అసలు ఆ కొండ సురేఖ కావచ్చు, లేకపోతే పొన్నం ప్రభాకర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వీళ్ళు ముగ్గురు సిచ్యువేషన్ ఎలా ఉంటుంది జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ తర్వాత. అండ్ వాళ్ళ తర్వాత వీళ్ళని ఏమైనా తీసుకుంటున్నారా? ఇటు విజయశాంతి కావచ్చు, బాలు నాయక్ కావచ్చు, వీళ్ళ ముగ్గురిని ఇంకెవరినైనా తీసుకుంటారా అనేది కూడా ప్రశ్నార్థకంగా మారిందని చూడాలి. మరి అసలు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ తర్వాత ఎలాంటి మార్పులు చేర్పులు జరుగుతాయి అనేది కూడా చూడాల్సి ఉంది. Video Arvind Shwetangandhar, Hit TV, Gandhi Bhavan.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.